ఈ వీడియోలో వచ్చేసి లింక్డ్ఇన్ ప్రొఫైల్ ద్వారా డిజిటల్ మార్కెటింగ్ కో జాబ్స్కి సంబంధించిన ఈ యొక్క లింక్డ్ఇన్ నుండి ఎట్లా సెర్చ్ చేయాలనే ప్రాసెస్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన యొక్క లింక్డ్ఇన్ యాప్ అదేవిధంగా లింక్డ్ఇన్ ప్రొఫైల్ నుండి డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన జాబ్స్ ఎలా సెర్చ్ చేయాలి, ఎలా అప్లై చేయాలనే ప్రొసీజర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఏ లొకేషన్ కావాలంటే ఆ లొకేషన్లో వేరియస్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి గైస్. మీరు పర్టికులర్ డొమైన్ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ చేస్తే సరిపోతుంది. మీకు ఎన్ నెంబర్ ఆఫ్ జాబ్స్ అనేది కూడా ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటుంది. ముందుగా మీ యొక్క లింక్డ్ఇన్ ప్రొఫైల్ని కూడా బాగా క్రియేట్ చేసేసి మీరు ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది కూడా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీ యొక్క సంబంధించిన డీటెయిల్స్ అంతా ఎంటర్ చేయండి. మీ యొక్క ప్రొఫైల్కి సంబంధించిన experience, education, certifications, work experience అవన్నీ ఎంటర్ చేసేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ముందుగా మీరు ఓపెన్ చేయగానే ఇక్కడ home, network, post, notification and jobs అయితే ఉంటాయి. కింద బాటంలో రైట్ సైడ్కి మనకి జాబ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. జాబ్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. పైన మనకి సెర్చ్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ search by title, search by skill or company. మీకు డిజిటల్ మార్కెటింగ్ ఏ కంపెనీలో కావాలనుకుంటున్నారో ఆ కంపెనీ నేమ్ మెన్షన్ చేసి ఏ లొకేషన్ కావాలనుకుంటున్నారో, లైక్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఏ లొకేషన్ మీరు చూజ్ చేసుకుంటారో ఆ నియర్ బై ఉన్న డిజిటల్ మార్కెటింగ్ జాబ్స్ అన్నీ మనకి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. దాని నుండి మనం అప్లై అనేది కూడా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పైన వచ్చి నేను టైటిల్ స్కిల్ మీద బేస్ చేసుకొని సెర్చ్ చేద్దాం అనుకుంటున్నాను. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డిజిటల్ మార్కెటింగ్ స్పెషలిస్ట్ లేకపోతే డిజిటల్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ జాబ్స్ అయితే నాకు కావాలి. పైన ఏం సెర్చ్ చేశానంటే నేను డిజిటల్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ జాబ్స్ కావాలి. అది ఎక్కడంటే హైదరాబాద్ లొకేషన్ ఉన్న అన్ని కంపెనీకి సంబంధించిన డిజిటల్ మార్కెటింగ్ జాబ్స్ అనేది కూడా కావాలి. నేను ఈ రెండు ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెర్చ్ చేస్తే కనుక ఈ యొక్క హైదరాబాద్ లొకేషన్లో ఉన్న అన్ని డిజిటల్ మార్కెటింగ్ జాబ్స్ అనేది కూడా మనకి ఎన్ నెంబర్ ఆఫ్ జాబ్స్ అనేది కూడా డిస్ప్లే అవ్వడం అయితే జరుగుతుంది. అక్కడ నుండి మనం ఏ కంపెనీలో డిజిటల్ మార్కెటింగ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నామో ఆ కంపెనీ చూజ్ చేసుకొని మీరు అప్లై అనేది కూడా చేసుకోవచ్చు. ఇక్కడ స్టార్ట్అప్ కంపెనీస్ కావచ్చు, ఎంఎన్సీస్ కంపెనీస్, ఇలా చాలా కంపెనీస్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటుందన్నమాట. మీ యొక్క కంపెనీ ప్రిఫరెన్స్ బేస్ చేసుకొని మీరు ఈ పర్టికులర్ జాబ్స్కి సెలెక్ట్ చేసుకొని అయితే మీరు అప్లై అనేది కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, V Green Media Private Limited company. So ఈ కంపెనీలో మనకి హైదరాబాద్ సంబంధించిన కంపెనీ అనమాట. డిజిటల్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ కావాలని వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఒక onsite full time job అనమాట. మనం కంపెనీలో జాయిన్ అవ్వచ్చు. Thirty K to forty K per month అయితే వీళ్ళు పే అయితే చేస్తున్నారు. దీనికి ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉండాలి. మిగతా కొన్ని వాళ్ళకి సంబంధించిన స్కిల్స్ అన్నీ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది.
ఇవే స్కిల్స్ మన రెజ్యూమ్కి మ్యాచ్ అయితే కనుక మనం అప్లై అనేది కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఎన్ నెంబర్ ఆఫ్ జాబ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. జస్ట్ క్లిక్ చేయండి, కింద అప్లై ఆప్షన్ ఉంటుంది. అప్లై ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు ఇంటర్ఫేసెస్ అయితే ఉంటుంది. అక్కడ మీ యొక్క రెజ్యూమ్ లేకపోతే బేసిక్ డీటెయిల్స్ తోటి మీరు ఎంటర్ చేసేసి అప్లై అయితే చేసుకోవచ్చు. దాంతోపాటు మనకి జాబ్ డిస్క్రిప్షన్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. దాన్ని బట్టి ఇలా మీరు లింక్డ్ఇన్ ప్రొఫైల్ బేస్ చేసుకొని ఈ యొక్క డిజిటల్ మార్కెటింగ్ జాబ్స్ అనేది కూడా సెర్చ్ అయితే చేయొచ్చు, అప్లై అయితే చేసుకోవచ్చు గైస్. ఈ వీడియో మీకు యూజ్ అయితే కనుక తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీ యొక్క మొబైల్ ద్వారా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. Thanks for watching.